బాలు మీనా ఇంకా రాలేదేంటి అంటూ పార్వతి అమ్మ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో బాలు మీనా రానే వస్తే ఇక బాలు మీనా జంటను చూసి వాళ్ళు తెగ సంబరపడిపోతారు. ఎంత బాగున్నారు జంట, చూడముచ్చటగా ఉన్నారు, చిలక గోరింకల్లా ఉన్నారు అని అయితే ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే, నువ్వు చిలక వంట పూలగంప, నువ్వు పెద్ద రాకాసి బల్లువని వాళ్ళకి తెలియదేమో అని అయితే అంటూ ఉంటే, మరి నువ్వు గోరింకవా, నువ్వు పెద్ద గండు పిల్లివి అన్నట్టు వాళ్ళిద్దరు అక్కడ కూడా గొడవ పడుతూ ఉంటే, ఇక వాళ్ళేమో చూసావా వాళ్ళిద్దరు క్షణం మాట్లాడుకోకుండా ఉండలేకపోతున్నారు, ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమో అన్నట్టు అంటూ ఉంటారు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత మీనా వాళ్ళ నాన్నకి దండం పెట్టుకుంటూ ఉంటే, ఈయనెవరు కొత్తగా ఉన్నారు అన్నట్టు మాట్లాడతాడు. అదేంటి తెలీదా అంటే, అదేంటి పూలగంప, నేనేదో చిన్నప్పటి నుంచి నువ్వు నాకు తెలిసినట్టు మీ నాన్న నాకు తెలిసినట్టు మాట్లాడుతున్నావు, తెలియకనే కదా అడిగాను అన్నట్టు మాట్లాడతాడు. ఇక ఇంట్లో అందరూ ఉన్నారు కదా అన్నట్టు ఇంకా మీనాతో పాటు బాలు కూడా వాళ్ళ మామయ్య ఫోటోకి దండం పెడతాడు. అయితే వచ్చిన వాళ్ళల్లో ఒక ఆమె ముసలామె, ఈ అబ్బాయి అయినా పెళ్లి కొడుకు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు కళ్ళజోడుతో ఉన్నాడు, ఇప్పుడేంటి ఇలా ఉన్నాడు, అప్పుడేమో సన్నగా ఉన్నాడు, ఇప్పుడేమో ఇంత దుబ్బగా అయ్యాడు అన్నట్టు అంటూ ఉంటే, ఇక బాలు మొత్తం నిజం చెప్పేస్తాడు. పార్వతమ్మ కంగారు పడుతూ ఉంటే, అప్పుడు వచ్చింది మా అన్నగాడు, వాడొక దొంగ, పారిపోయాడు పేట్ల మీద నుంచి, ఇంకప్పుడు నేను దొరికిపోయాను, నేను చేసుకోవాల్సి వచ్చింది అన్నట్టు మాట్లాడుతూ ఉంటే మీనాకి కోపం వస్తుంది. వెనకలనే వెళ్ళి, ఏం నువ్వు చేసిన పని ఇలానే చేస్తావా, వాళ్ళకి ఎందుకు అసలు నిజం చెప్పావు నువ్వు అనేది అంటూ ఉంటే, మరి ఏం చేయాలి, ఆమె నా వెనకాలనే తిరుగుతూ ఉంది నిజం తెలుసుకోవాలి అన్నట్టు, అందుకే చెప్పేస్తే ఒక పని అయిపోతుంది కదా అన్నట్టు చెప్పేశాను అని అయితే అంటూ ఉంటే, ఇంతలో శివ నేను టూర్కి వెళ్ళొస్తాను అన్నట్టు వెళ్తూ ఉంటాడు. కాలేజ్ లేకపోయినా ఇప్పుడేంట్రా అంటే టూర్ అని చెప్తాడు. డబ్బులు ఎక్కడివి, ఆ రోజు నేను లేవని చెప్పాను కదా అంటే నేను అరేంజ్ చేసుకున్నానులే అని అయితే చెప్తాడు. బాలు మీద అయితే చెప్పడు. ఇంకా బాలు కూడా చెప్పుంటాడు, మీ అక్కకు తెలిస్తే మొదలే ఆత్మాభిమానం ఎక్కువ, వద్దు అనేస్తుంది, నువ్వు చెప్పకు అని. ఇక మొత్తం అయితే మీనా గట్టిగా అడగడంతో చెప్పేస్తాడు, బాలు బావే నాకు ఆ రోజు డబ్బులు ఇచ్చాడు ఎడ్యుకేషనల్ టూర్కి, అలాగే బైక్ దొంగతనం చేసిన విషయం కూడా ఇంట్లో చెప్పకు, మీ అక్కకు అవమానం ఇస్తుంది మా అమ్మ, మా అమ్మ మొదలే మీ అక్క మీద కోపంగా ఉంటుంది, మీ అక్కను తక్కువ చేసి మాట్లాడితే నేను ఊరుకోలేను, బుద్ధిగా చదువుకో అన్నట్టు చెప్తాడనమాట. ఆ మాటలు విని మీనా చాలా సంతోషపడుతుంది. అసలు మనుషులంటూ బంధాలంటూ విలువలేని ఈ మనిషి ఇంత ఆలోచిస్తున్నాడా, నేనంటే అసలు ఇష్టం లేదు అంటాడు, కానీ నా కోసం నా కుటుంబం కోసం చాలా చేస్తున్నాడు అన్నట్టు మీనా కూడా బాలు మీద విపరీతమైన ప్రేమను పెంచేసుకుంటుంది. బాలు పైకేమో మీనా అంటే నాకు నచ్చదు, పెళ్ళి కూడా ఇష్టం లేదని అంటాడు, కానీ మీనా మీద ఇష్టం లేకుండా వాళ్ళ తమ్ముడికి ఎందుకు సహాయం చేస్తాడు, వాళ్ళ కుటుంబాన్ని ఎందుకు ఆదుకుంటాడు? ఈ బాలు ఒకడు మీనా మీద ప్రేమ ఉన్నా పైకి చూపించలేడు, చూపించే విధానం కూడా తెలియదు పాపం బాలుకి. మరి నెక్స్ట్ ఏమవుతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.